నంద్యాల జిల్లా వ్యాప్తంగా పొట్టి శ్రీరాములు వర్ధంతిని నిర్వహించారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతిని నిర్వహించారు. ప్రభుత్వ కార్యాలయాలు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీల నాయకులు పలుచోట్ల చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. నంద్యాల పట్టణంలో రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ మరియు జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆంధ్ర రాష్ట్ర సాధనలో పొట్టి శ్రీరాములు చేసిన త్యాగం చిరస్మరణీయంగా పేర్కొన్నారు. పొట్టి శ్రీరాములు తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా త్యాగం చేసిన గొప్ప వ్యక్తిగా పేర్కొన్నారు. దేశంలో భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు పొట్టి శ్రీరాములు చేసిన ప్రాణ బలిదానంతో భాష ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటైనట్లు తెలిపారు.
కొత్త రాష్ట్రాలు వచ్చాయి. ఇక్కడ మన రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో ఉండే కొంచెం కొన్ని పొరపాట్ల వల్ల మన బళ్ళారి లాంటి జిల్లాలు, మంచి జిల్లాలు కూడా మనకు అక్కడ ఐరన్ ఓవర్, ఐరన్ ఫ్యాక్టరీస్, తర్వాత తుంగభద్ర డ్యామ్ అన్నీ ఉన్నాయి. అవన్నీ కొన్ని రాజకీయాల వల్ల విడిపోయి రాజకీయాల గురించి మాట్లాడకూడదు. అయినా కానీ ఈ రోజు ఆ మహానుభావుడు చేసిన సేవలు కూడా కొనియాల్సిన అవసరం ఉంది. ఆయన త్యాగ ఫలమే ఈ రోజు మనం స్వతంత్రంగా స్వేచ్ఛగా తెలుగు మాట్లాడే వాళ్ళందరూ కూడా ఐక్యంగా కలిసి ఉందామని చెప్పి ముఖ్యంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
గాంధీ గారి విలువల్ని అందిపుచ్చుకొని అహింస, సత్యం, సేవ, సామాజిక న్యాయం అన్న విలువలతో ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణ త్యాగం చేసిన అమరజీవి పొట్టి శ్రీరాములు వారి గురించి ఈ రోజు మన జిల్లా అంతటా కూడా నివాళులు అర్పిస్తూ ఉన్నాము. వారి త్యాగ స్ఫూర్తి ఈ తరం వారికి, తర్వాత తరం వారికి తెలియాలి. ఎంత శ్రమ పడితే మన ఆంధ్ర రాష్ట్రం పంతొమ్మిది వందల యాభై మూడులో మనకు వచ్చింది.
నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయ ఆవరణంలో పొట్టి శ్రీరాములు వర్ధంతిని జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆధ్వర్యంలో నిర్వహించారు. పొట్టి శ్రీరాములు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో జిల్లా అధికారులు పాల్గొన్నారు. నంద్యాల జిల్లా పోలీస్ కార్యాలయంలో అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతిని నిర్వహించారు. జిల్లా ఎస్పీ సునీల్ సెరానా పొట్టి శ్రీరాములు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో జిల్లా పోలీస్ అధికారులు పాల్గొన్నారు. నంద్యాల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతిని నిర్వహించారు. సంజీవనగర్ సెంటర్లోని పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో బింగుమల్ల శ్యాంసుందర్, కౌన్సిలర్ శ్యాంసుందర్, పలువురు ఆర్యవైశ్య సంఘం నాయకులు పాల్గొన్నారు.
Nandyal municipal chairperson Mabbunisa ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు వర్ధంతిని నిర్వహించారు. పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో వైస్ చైర్మన్ గంగిశెట్టి శ్రీధర్ మరియు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
ఆయన ప్రాణత్యాగమే అవసరం. మొదట్లో ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నప్పుడు అందరు నవ్వినారు, ఎవరు సపోర్ట్ చేయలేదు.
నంద్యాల వాసవి సంఘం ఆధ్వర్యంలో సంఘం నాయకులు పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పలువురు సంఘం నాయకులు పాల్గొన్నారు. నంద్యాల అవోపా సంఘం ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు వర్ధంతిని నిర్వహించారు. విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. నంద్యాల బీసీ సంఘం నాయకుడు జిల్లెల్ల శ్రీరాములు ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు వర్ధంతిని నిర్వహించారు. ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. బనగానపల్లె పట్టణంలో ఆర్యవైశ్య సంఘం నాయకులు అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతిని నిర్వహించారు. ఆర్యవైశ్య సంఘం నాయకులు ఆర్యవైశ్య సంఘం భవనం నుంచి పాత బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో టంగుటూరి సీనయ్య, వేణుగోపాల్, సుబ్రహ్మణ్యం పలువురు పాల్గొన్నారు. ఆలగడ్డ అపుస్మ సంఘం ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతిని నిర్వహించారు. Shirdi Sai English medium high school నందు నిర్వహించారు. ముఖ్య అతిథిగా పట్టణ ఎస్ఐ నగినా పాల్గొని పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో అమీర్ బాషా, ప్రభాకర్ పలువురు పాల్గొన్నారు.
Hello అండి, నేను మీ కిరాక్ Sita. Please do subscribe to Nandyal Communications.